శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు జపం గురించి తెలుసుకుందాం. మానవుడు ఈ లోకమునందు కర్మ వలన శరీరమును పొందుచున్నాడు. ప్రారబ్ధ కర్మను అనుభవించుచు మరల పుణ్య పాపకర్మలు చేసి తిరిగి జన్మ పరంపరను పొందుచున్నాడు. ఇట్టి జన్మ పరంపరను విచ్ఛేదమునర్చుటకు ఉపయోగపడు సాధననే జపము అని శాస్త్రములు చెప్పుచున్నవి. జకారో జన్మ విచ్ఛేద సకారో పాపనాశకః జన్మ పాప వినాశిత్వాత్ జప ఇత్యభిధీయతే. జపమనగా జ జన్మ విచ్ఛేదనము చెయ్యునది, పా అనగా పాపమును నశింపచెయ్యునది అని అర్థము. ఈ విధముగా జన్మను పాపమును రెండింటిని నశింపచేయుట చేతనే దీనికి జపమని పేరు కలిగినది. జపమునందు ఛందోబద్ధమైన ఒకే భగవన్నామము గాని ప్రత్యేకమైన కొన్ని మంత్రములను గాని ఉచ్చరించుట జరుగుతుంది. మనస్సు చంచలమై అల్లకల్లోలముగా ఉన్నప్పుడు ఆ మనస్సును ఏకాగ్రపరచుటకు జపము ఎంతో ఉపయోగపడుతుంది. నిశ్చల మనస్సుతో నిర్మలంగా దైవము మీద మనస్సును కేంద్రీకరించి తత్ మంత్రదేవతామూర్తి యొక్క గుణరూపములను మనస్సునందు బాగా ముద్రించుకుని జపించవలెను. జపమును మూడు విధములుగా చేయవచ్చును. వాచికము, మంత్ర బీజవర్ణములను తన దగ్గర ఉన్నవారికి వినబడునట్లు ఉచ్చరించుచు జపించుట. రెండవది ఉపాంశువు, తన దగ్గరున్న వారికి మంత్రోచ్చారణ శబ్దములు వినబడకుండా ఉచ్చరించుచు కేవలము పెదవులను మాత్రమే కదిలించుచు జపము చేయుట. మూడవది మానసికము, పెదవులను నాలుకను కదల్చకుండా మనస్సులోనే మంత్రమును జపించుట. వాచిక జపయజ్ఞము కన్నా ఉపాంశు జపయజ్ఞము 100 రెట్లు అధిక ఫలమును కలిగిస్తుంది. ఉపాంశు జపయజ్ఞము కన్నను మానసిక జపయజ్ఞము 1000 రెట్లు అధిక ఫలమును కలిగిస్తుంది. ముఖ్యముగా మంత్ర మహిమార్థములను క్షుణ్ణంగా తెలుసుకుని జపించుట సగర్భ జపము అనియు మిక్కిలి శ్రేష్టమైనదనియు చెప్పుచున్నారు. జపమును చేసి సిద్ధి పొంది ఉచ్చ స్థితికి వచ్చిన మహాపురుషుల యొక్క ప్రతి రోమము మంత్రమును ఉచ్చరించుట గమనించవచ్చును. జపము వలన కలుగు స్పందనచే సాధకుని శరీరమంతయు ఒక విధమైన దివ్య తేజస్సుతో దీప్తినొందును. ఇట్టి స్థితిలో సాధకుని శరీరము దైవభావములో అంతర్లీనమై ఒక విధమైన గగుర్పాటు కలిగి అనిర్వచనీయమైన అద్భుత ఆనందమును పొందును. అతనిలో దైవ ప్రేమ పూర్తిగా నిండి ఆధ్యాత్మిక శక్తులను పొందును మరియు అనేక ఇతర సిద్ధులను కూడా పొందును. జప విధానమునందు తీసుకోవలసిన జాగ్రత్తలు: మిక్కిలి మెల్లగా అక్షరము విడిచి అక్షరముగా జపము చేయరాదు. అటులని వర్ణోచ్చారణ మిక్కిలి వేగముగాను చేయరాదు. సమాన వేగంతో ఆటంకములు లేకుండా స్పష్టంగా ఉచ్చరించవలెను.
రెండవది, జపము చేయునప్పుడు మనస్సును విషయలోలత్వము నుండి అనగా ఇతర భావముల నుండి మరల్చి దైవము మీద మరియు మంత్రార్థమునందే ధ్యాసను నిలిపి ప్రశాంతముగాను ఏకాంతముగాను జపించవలెను. మూడవది, బాహ్య అభ్యంతరములయందు శుచిగా ఉండవలెను. సాధ్యమైనంత వరకు మౌనముగా ఉండుట శ్రేయస్కరము. శాంత స్వభావంతో ఉంటూ పెద్దలను విఘ్నులను గౌరవించుచు ఉండవలెను. పాపకర్మలను పాప చింతనలను పూర్తిగా విడిచి ధర్మ చింతనలతోనూ ఆధ్యాత్మిక చింతనలతోనూ గడపవలెను. సాత్విక మితాహారములనే భుజించవలెను. ఎట్టి పరిస్థితులలోనూ జీవహింస చెయ్యరాదు. సదా ఇష్టదేవతా స్తోత్రములను పఠించుట, వినుట, కీర్తించుట చెయ్యవలెను. జప సమయమున సాధకుడు తన దృష్టిని దైవ విగ్రహమునందు గాని ముక్కు కొసపై గాని ఏకాగ్రతతో నిలిపి నిశ్చలత్వంతో ఇష్టదేవతా మంత్రమును జపించవలెను. పదవది, దైవమునందు జప విధానమునందు పరిపూర్ణ విశ్వాసముండుట అత్యంత అవసరము. 11. మానసిక జపమునకు కాలనియమము లేదు. సాధకుని యొక్క అనుకూలతను బట్టి ఎప్పుడైనను ప్రశాంతముగా చేసుకొనవచ్చును. మంత్రార్థమును, మంత్ర చైతన్యమును, యోని ముద్రను తెలుసుకొనకుండా ఎన్నిసార్లు జపించినను నిష్ప్రయోజనమగును. జపోచ్చారణలో మంత్రం యొక్క బీజాక్షరములు లోపించకూడదు. అట్లు లోపించిన ఎడల జపఫలముండదు. బీజలోపము లేకుండా చైతన్యము కలిగియుండు మంత్రములను జపించుట వలననే ఫలితములుండును. సంధ్యా సమయములయందు అష్టోత్తరములు, సహస్రనామములు జపించుట ఉత్తమము. జపమునకు ముందుగా గాని ఆఖరు గాని దేవతార్చన అనగా పూజ తప్పనిసరిగా చెయ్యవలెను. పూజ లేని జపము ఏకాగ్రతనియ్యదు. ఒక దైవనామమును గాని ఒకే మంత్రమును గాని జపించవలెను. దీని వలన ఏకాగ్రత కుదిరి జప సాధన నిర్విఘ్నంగా సాగుతుంది. తరచూ మారుస్తూ ఉంటే ఏకాగ్రత కుదరక ఫలితమును పొందలేము. జపసిద్ధిని మంచి కార్యములకే ఉపయోగించవలెను. ఈ విధమైన ఉత్తమ ధర్మములను ఆచరించుట వలన శీఘ్రముగా మంత్రసిద్ధి కలుగుతుంది. జప ఫలములు. వర్ణ సమామ్యాయమైన మంత్రములు ధ్వనిపూర్వక చిచ్చక్తిని కలిగించి సర్వానందమయమగు పరబ్రహ్మమునందు మనలను లీనమగునట్లు చేయును. జపము అత్యంత సులభమైనది మరియు క్షేమకరమైన మార్గము. మనలను భగవత్ సాన్నిధ్యమునకు చేర్చి శాశ్వతమైన పరిపూర్ణానందమును వసంగును. జపం వలన మన పాపములు నిర్మూలన చెంది హృదయ భారము తగ్గి హృదయము పవిత్రత చెంది మనస్సు నిర్మలంగా ప్రశాంతముగా ఉంటుంది.
భవబంధముల నుంచి మనలను దూరం చేసి జనన మరణములు లేకుండా శాశ్వతానందమును కలిగిస్తుంది. సర్వకామములను అనగా విషయ వాంఛలను పూర్తిగా పరిహరించి వైరాగ్య భావనను ప్రోత్సహిస్తుంది. భ్రాంతిని అనగా మాయను తొలగించి భయమును పోగొట్టి ధైర్యమును ఇస్తుంది. పిశాచాదులైన దుష్టగ్రహముల వలన కల్గు బాధలను నిర్మూలించును. జప తప పూజాదుల వలన మనసు పరిశుద్ధత నొంది మంచి సంస్కారము ధర్మబుద్ధి అలవడును. ఆరోగ్యమును బలమును ఓసంగి దీర్ఘాయువును కలిగించును. పట్టుదలతో దీక్షతో జపమాచరించిన ఎడల ఇహపర సుఖములు కల్గును మరియు బ్రహ్మజ్ఞానము కలిగి చివరకు సిద్ధి పొందెదరు. శాశ్వతానందము కలిగి పరమశాంతిని పొందెదరు. భగవద్దర్శనమునకు రాజబాటయ్యే జపము. నియమానుసారముగా నిష్ఠతో ఏకాగ్రతతో కొంతకాలము జపమాచరించినచో సాధకునకు కొన్ని దైవిక శక్తులు అలవడును. ఆ కారణముగా సాధకుని మనఃప్రవృత్తి సత్వగుణంతో నిండి నిర్మల నిశ్చల స్వాభావికుడై ఆధ్యాత్మిక మార్గమున శీఘ్రముగా పురోగమించగల శక్తివంతుడగును. శరీరమునకు ఆహారము ఏ విధముగా అవసరమో ఆ విధంగానే ఆత్మకు కూడా జప ధ్యానాదులు అనే ఆధ్యాత్మిక ఆహారము అత్యంత అవసరమని గుర్తించవలెను. కర్మలు, యజ్ఞములు, వ్రతములు, దానములు, తపస్సులు మొదలగు 16 కర్మల వలన కలిగేడి ఫలితమంతయు జపయజ్ఞమునకు సమానము కాదు. అంటే జపము యొక్క విశిష్టత ఎంతటిదో గ్రహించవలెను. జపము గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.